Telugu Desam ప్రభుత్వానికి జనసేన షాక్ ఇచ్చింది. రాజకీయ నేపథ్యంలో తొలిసారిగా జనసేన పార్టీ నాయకుడు మట్టి మాఫియాపై విరుచుకుపడ్డారు. అటవీ భూములు, అసైన్డ్ ల్యాండ్ విచ్చలవిడిగా అక్రమంగా మట్టిని దోచేస్తున్నారని ఆయన ధ్వజమెత్తారు. ఆ పార్టీ జిల్లా అధ్యక్షుడు గాదె వెంకటేశ్వరరావు టీడీపీని టార్గెట్ చేసి ఆరోపణలు చేయడం రాజకీయ వర్గాల్లో సంచలనం రేకెత్తించింది. పల్నాడు జిల్లా చిలకలూరిపేట నియోజకవర్గం ఎడ్లపాడుకు సమీపంలోని ప్రభుత్వ భూముల్లో మట్టిని ప్రొక్లైన్లతో తవ్వుకునే పనిలో పడ్డారు మట్టి మాఫియా. రోజుకు లక్షలాది రూపాయలు దోచుకుంటున్న అధికారులు మాత్రం ఎందుకు మౌనం ఉంటున్నారని గాదె ప్రశ్న. మరి ఈ ప్రశ్నలకు సమాధానం భవిష్యత్తులో ఎవరు చెప్తారనేది ఇక్కడ ప్రశ్నార్థకంగా మారింది. ఎడ్లపాడులో మట్టిని తవ్వుతున్న ప్రాంతానికి చేరుకున్న గాదె అక్కడ జరుగుతున్న పనులు చూసి ఒక్కసారిగా షాక్ అయ్యారు. అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్కు తెలియకుండా అటవీ భూముల్లో మట్టిని ఎలా తవ్వుతారని ఆయన ప్రశ్నించారు. ఈ విషయంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లి అధికారులు వ్యవహరిస్తున్న తీరును వివరిస్తానని ఆయన చెప్పారు. అయితే ఇక్కడ జరుగుతున్న పనులు, మాఫియా చేస్తున్న అరాచకాలు మంత్రి పవన్ కళ్యాణ్కు తెలియకుండానే జరుగుతుందా అనే అనుమానాలు కూడా కలుగుతున్నాయి. ఏదైనా గాదె మట్టి మాఫియాపై విరుచుకుపడటంతో ఉమ్మడి గుంటూరు జిల్లాలో రాజకీయ వర్గాల్లో ఒక్క కుదుపు కుదిపింది.
మీడియా సోదరులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం ఉమ్మడి గుంటూరు జిల్లాలోని చిలకలూరిపేట నియోజకవర్గం ఎడ్లపాడు మండలం ఇటు సెంగిస్ఖాన్పేట పంచాయతీ, ఇటువైపు వంకాలపాయుడు పంచాయతీలకి ఏరియాలోని అటవీ భూముల దగ్గర కేజీఎఫ్ సినిమా లాగుంది లోపలంతా కూడా. దాదాపు అవన్నీ కూడా అసైన్డ్ ల్యాండ్స్ ప్లస్ అటవీ భూములు. పర్యావరణాన్ని పరిరక్షించే విధానం అనేది మా పవన్ కళ్యాణ్ గారు మొదటి నుంచి కూడా మా పార్టీ సిద్ధాంతంగా పెట్టి మేము ఆ రకంగానే ముందుకెళ్తూ ఉన్నాం. అనిపిస్తుంది ఒక లారీ, మేము ఇక్కడ రాగానే మట్టేసుకొస్తున్నటువంటి లారీని ఆపి ఎంఆ గారికి ఫోన్ చేసి, అమ్మా నేను సో అండ్ సో ఈ రకంగా వచ్చాము, ఇట్లా మట్టేసుకుని వెళ్తున్నాయంటే, ఆమె అన్నది ఏంటంటే మీరు ఆ లారీ ఆపండి సార్, తాళాలు కూడా తీసుకోండి, నేను టెన్ మినిట్స్లో ఇక్కడ ఉంటాను వచ్చి అని చెప్పింది. కానీ ఇప్పుడు మేము వచ్చి దాదాపు మూడు గంటల పైన అయింది ఇక్కడికి వచ్చి. లోపలికి వెళ్ళి చూసాం, వెనక ఇంకో రెండు లారీలు ఆపాం, ఖాళీ లారీలు అక్కడ ఉన్నాయి, ఆ యంత్రాలన్నీ కూడా లోపల ఉన్నాయి. అంటే అధికారులు అసలు ఏం చేస్తున్నారు ఈ రాష్ట్రంలో? మరి ముఖ్యంగా ఇప్పుడు ఇక్కడున్న మనం ఉన్న ప్రాంతంలో ఈ ఎంఆర్ఓ గారి దగ్గర నుంచి ఈ జిల్లా యంత్రాంగం అంతా కూడా, అంటే వీళ్ళకి కనిపించకుండా లారీలు ఏమైనా వెళ్తున్నాయా? వీళ్ళకి తెలియకుండా ఇక్కడ జరుగుతుందా? ఒక పక్కన కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రానికి మంచి చేయాలని ఒక ఆలోచనతో, ఎట్లా అభివృద్ధి చేయాలని ఒక ఆలోచనతో ముందుకెళ్తూ ఉంటే, మరి ఈ అధికారులు వీళ్ళతో ఎందుకు కుమ్మక్కు అవుతున్నారు? పక్కన చూస్తే కొండవీటి కోటను అభివృద్ధి చేయాలని చెప్పేసి ఒక కాన్సెప్ట్ ఉంది. ఇటు చూస్తే మనకి ఈ సెంగిస్ఖాన్పేటలో వెన్నముద్ద కృష్ణుడిది ఇస్కాన్ టెంపుల్ ఒకటి కడుతూ అక్కడ అభివృద్ధి చేయాలి, ఇదంతా పర్యాటకంగా అభివృద్ధి చేయాలని చెప్పేసి ఒక పక్కన ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంటే, ఈ అధికారులు ఎందుకు మరి ఈ రకంగా తయారయ్యారు? కేవలం ఇక్కడ జరుగుతున్నటువంటి మైనింగ్ ఇంత పెద్ద ఎత్తున ఉంది లోపలంతా కూడా చూస్తే కొన్ని వందల ఎకరాల్లో ఫారెస్ట్ భూములు కానీ అసైన్డ్ భూములు కానీ తవ్వేసి ఉన్నాయి. దాదాపు కొన్ని ప్రాంతాల్లో ఇరవై నుంచి ముప్పై అడుగుల వరకు తవ్వి ఉన్నాయి కొన్ని. అంటే ఈ ప్రాంతాన్నంతా కూడా ఇంత నాశనం చేసి, అంటే వీళ్ళ స్వార్థం కోసం, అధికారుల స్వార్థం కోసం కేవలం ఇక్కడ. ఎందుకంటే నేను వచ్చి మూడు గంటల ఇప్పటికి కలెక్టర్తో మాట్లాడాను, ఎంఆర్ఓతో మాట్లాడాను, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడాను, మైనింగ్ వాళ్ళతో కూడా మాట్లాడితే ఇంతవరకు ఒక్క అధికారి కూడా ఇక్కడ రాకుండా తూతు మంత్రంగా ఒక విఆర్ఓని పంపించారు. ఆ విఆర్ఓ గారు ఏం చేద్దాం సార్, మరి మా దగ్గర మీ ఎంఆర్ఓ గారు చెప్పిన ప్రకారం కీసు ఉన్నాయంటే నేనేం చేస్తాను సార్, నేను తీసుకోకూడదు సార్ అంటాడు. అంటే ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఈ రకంగా దేనికోసం భయపడుతున్నారు? అంటే మీరు ఎవరికి జవాబుదారితనం? మీరు ప్రజల కోసం పనిచేస్తున్నారా, లేకపోతే ఇక్కడున్నటువంటి సోకాళ్ళు ఈ మాఫియా ఎవరైతే ఉన్నారో ఈ మాఫియా నెలవారీ ఇచ్చే ఆ మామూలు కోసం మీరు పనిచేస్తున్నారా? స్పష్టంగా అర్థమవుతుంది నాకైతే. ఇక్కడ ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే ఈ అధికారులు కేవలం ఈ మాఫియాతో కుమ్మక్కై నెలవారీ మామూలు తీసుకుంటూ చూసి చూడనట్టుగా వదిలేస్తున్నారు. ఇక్కడ మీకు ఉద్యోగాలు ఇచ్చింది ప్రజల కోసమా, లేకపోతే మీరు మీ ఇష్టానుసారంగా అవినీతి చేసి అవినీతి సొమ్ముతో మీరు కులుకుదామనా? గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, మీరు గత తాలూకు గత పాలన తాలూకు వాసనను వదిలిపెట్టండి, మీరు మీరు ప్రజల కోసం పనిచేయండి, మీకు వెనక మేమున్నాం, మీకు ఇబ్బందులు అయితే మేము చూసుకుంటామని పదే పదే పవన్ కళ్యాణ్ గారు నోరు తెరిచి చెప్తున్నప్పటికీ కూడా ఈ అధికారులు ఇంకా కూడా గత పాలకుల వాసన పోకుండా ఎక్కడ ఏ రకంగా మనం అవినీతి చేయొచ్చు, ఆ అవినీతితో ఏ రకంగా మనం డబ్బు సంపాదించుకుందాం ఒక ఆశతో చేస్తున్న పనే అని మీ వాళ్ళైతే నాకైతే అర్థమైంది. మీరు ప్రభుత్వం కోసం కాకుండా ప్రజల కోసం కాకుండా మీ స్వార్థం కోసం లంచాలు తీసుకుంటూ వెళ్తున్నారో మిమ్మల్ని అందరినీ కూడా ఖచ్చితంగా రోడ్డు మీదకి నిలబెట్టే ప్రక్రియ జరగబోతుంది. ఇవాళ ఇదే ఇక్కడి నుంచే మొదలుపెట్టాం, ఇదే ఉదాహరణ. ఇక్కడ మేము ప్రజల కోసము ఒక పార్టీ ఉన్నప్పటికీ కూడా ప్రజల కోసమని మేము వచ్చి మూడు గంటల నుంచి ఇక్కడ కూర్చుని అన్ని ఆపి మీరు చెప్పిన దాని మీద ఆపాను నేను. ఎంఆర్ఓ వారికి చెప్పిన తర్వాతే మీరు బండి ఆపండి సార్, తాళాలు తీసుకోండి అంటే నేను ఆపాను. అధికారులందరూ చెప్తాను, ఐఏఎస్ స్థాయి దగ్గర నుంచి కింద ఉన్నటువంటి విఆర్ వరకు చెప్తున్నాను, ఈ కూటమి కట్టింది పవన్ కళ్యాణ్ గారు ప్రజల కోసం కట్టాం. అంతేగాని గతంలో వాడు తోకుపోయాడు, ఇప్పుడు వచ్చిన తర్వాత మేము తోకుపోతాం, చూస్తూ ఉంటాం, మాకు నెలవారీ మామూలు ఇస్తారంటే కుదరదు. అధికారులందరూ చెప్తున్నాను, బాధ్యత అధికారులదే. ఇక్కడ రాజకీయ నాయకులు వస్తుంటారు పోతుంటారు, కానీ మీరు అరవై రెండు సంవత్సరాలు వచ్చేదాకా కూడా మీరు పర్యవేక్షించాలి ప్రాంతాన్ని, మీరు పర్యవేక్షించాలి ప్రాంతాన్ని. మీకు తెలుసు ఇక్కడ ఎంత ఉందో ఏం జరుగుతుందో క్షేత్రస్థాయిలో తెలిసేది మీకు. అలాంటి మీరు కళ్ళు మూసుకుని కూర్చుంటున్నారా? ఏ లారీలు కనిపించట్లేదా? ఏమన్నా అల్లా వద్దు దీపమా మాయమాయి పల్లిపై అక్కడ వస్తున్నాయా? ఆ లారీ డ్రైవర్ నాకు అడిగాను, ఎక్కడికి వెళ్తున్నారా బాబు ఈ మట్టి అంటే, నాకేం తెలుసు సార్, రోడ్డు మీదకి వెళ్ళిన తర్వాత ఆ ఎంఆర్ సంస్థ అనేది ఒకటి ఉంది, వాళ్ళు చెప్తారు ఎక్కడ పోవాలని. అంటే ఈ రాష్ట్రంలో ఈ జిల్లాలో మరీ ముఖ్యంగా ఈ ఏఎంఆర్ అనేది లీజు తీసుకున్నది కారణం ఏంటి? రాయితీతో వాళ్ళు కొంత వసూలు చేసి ఆ వసూలు చేసిన నుంచి గవర్నమెంట్ కట్టడం కోసం. అంటే ఏఎంఆర్ సంస్థ అనేది ఎంత పెద్ద ఎత్తున ఈ జిల్లాలో దోపిడీ చేస్తుందో ఇవాళ ఒక నిదాహరణ. ఆ డ్రైవర్కి తెలియదంట, మట్టేసుకుని వచ్చే అతనికి ఎక్కడికి వెళ్తే తెలియదంట, రోడ్డు మీదకి వెళ్ళిన తర్వాత ఎవరో చెప్తారంట అక్కడికి వచ్చిన తర్వాత ఎక్కడికి పోవాలనేది. అంటే ఇంత దుర్మార్గంగా జరుగుతూ ఉంటే ఏం చేస్తారు అధికారులందరూ కూడా? మీకు ఏం చేస్తారు అధికారులందరూ కూడా? మీరు పోనీ మీకు తెలియదు, మేము వచ్చి తెలియపరిచాం, వచ్చి మూడు గంటల నుంచి కూర్చుంటే ఇంతవరకు ఒక్కళ్ళు రాకుండా మీరు ఖచ్చితంగా దీన్ని ముఖ్యమంత్రి గారు వరకు స్థాయికి వరకు కూడా తీసుకెళ్తాం. ఎందుకంటే అటవీ శాఖ అంతా కూడా మా పవన్ కళ్యాణ్ గారి కింద ఉంది. అసైన్ ల్యాండ్లంతా కూడా ఇష్టానుసారంగా తవ్వేస్తున్నారు. అసైన్ ల్యాండ్ తోటానికి కాదు, ఎప్పుడు కూడా గవర్నమెంట్ ఇచ్చే అసైన్ ల్యాండ్ ఎందుకంటే మనిషి బతకడానికే, కానీ అతను ఇష్టానుసారంగా తవ్వుకోవడానికి ఎక్కడా కూడా కాదు. కానీ అసైన్ ల్యాండ్ అంతా తవ్వేస్తున్నారు. ఆ పక్కన ఫారెస్ట్ ల్యాండ్ కూడా తవ్వుతున్నారు. విఆర్ఓ అని అడిగాను, ఉంటుందా దీంట్లో అంటే ఉంటుంది సార్, ఫారెస్ట్ ల్యాండ్ కూడా ఎంత ఉంటుందో నేను చెప్పలేదు కానీ ఉందని చెప్పాడు అని భయపడుతున్నాడు. అంటే ఒక ప్రభుత్వ అధికారి అసలు భయపడుతున్నాడు, నాకు అర్థం కాదు.
పోనీ ఇక్కడ ఉన్నారా బాబు, మేము మూడు బళ్ళు మీ ఎంఆర్ఓ గారు ఆపమన్నారు, ఆ తాళాలు మా దగ్గర ఉన్నాయి, మరి తీసుకో అంటే అతను నా వాళ్ళు నేను తీసుకోలేనండి, నాకు కాదు, మీరు తీసుకెళ్ళి ఎంఆర్ఓ గారికి ఇమ్మంటున్నారు. అంటే ప్రభుత్వ ఉద్యోగులు ఎవరికి భయపడాలి? మీరు ప్రజల కోసం పనిచేస్తారా, ప్రజలకు జవాబుదారీతనం అనుకుంటారా, లేకపోతే మీకు డబ్బులు ఇచ్చే వాళ్ళకి జవాబుదారీ అనుకుంటారు మీరు? ఇప్పుడు మా దగ్గర మూడు బళ్ళకు సంబంధించిన తాళాలు ఉన్నాయి, మీడియా ముఖంగా చెప్తున్నాను, ఎవరికి కావాలి ఇప్పుడు నేను ఇక్కడ నేను ఎంఆర్ఓ దగ్గర పోవాలా నేను, లేదా పోలీస్ స్టేషన్ పోవాలా? అంటే వాళ్ళు చేస్తున్న ఉద్యోగంలో వాళ్ళ బాధ్యత రాహిత్యం ఎంత కనిపిస్తుంది ఇక్కడ. సో ఖచ్చితంగా ఏదైతే ఇవాళ మేము ఈ ఎడ్లపాడు మండలంలో జరిగిన ఇన్సిడెంట్ ఉందో దీన్ని అటు మా పార్టీ అధ్యక్షుడు ప్లస్ డిప్యూటీ మంత్రి గారు అయినటువంటి డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి దృష్టి తీసుకెళ్తాం, at the same time government దృష్టి తీసుకెళ్తాం. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ ఎంఆర్ఓ కానీ దీనికి సంబంధించినటువంటి మైనింగ్ వాళ్ళు కానీ ఈ పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తాన్ని కూడా సస్పెండ్ చేయమని చెప్పేసి నేను ప్రభుత్వానికి రేపు పొద్దున్న కూడా నివేదిక కూడా పంపిస్తాను. పాఠశాల ఒకటి ఉంది, దానికి దారి లేదు. ఈ వెహికల్స్ అన్ని వెళ్తుంటే పెద్ద ఎత్తున దాదాపు మూడు అడుగుల గోతులు పడిపోయి పాప అక్కడ పిల్లలు ఏ రకంగా పోతారు, పిల్లల తల్లిదండ్రులు ఏ రకంగా పోతారు? అంటే అంత బాధ్యతారాహిత్యంగా ఈ అధికారులు ఉంటున్నారంటే మేము చెప్పాం, మళ్ళీ చెప్తున్నాం, అధికారులారా మీరు ప్రజల కోసం పనిచేయండి, రాజకీయ నాయకుల కోసం కాదని. కానీ వీళ్ళ మార్పు రాలా, ఖచ్చితంగా వాళ్ళ మార్పు రావాలి. జనసేన పార్టీ సిద్ధాంతం అదే, ఈ రాష్ట్ర రాజకీయాలు ఒక మార్పు తీసుకొద్దామని ఒక స్లోగన్తో వచ్చాం. మీరు మరీ ముఖ్యంగా మొదలవ్వాల్సింది ఈ అధికారుల దగ్గర నుంచి మొదలవ్వాలి. ఈ అధికారుల దగ్గర నుంచి మొదలవ్వకపోతే ప్రతి ఒక్కళ్ళు కూడా మూల్యం చెల్లించుకోక తప్పదు.